పేదలకు కార్పొరేట్ వైద్య నిపుణుల ద్వారా ఖరీదైన వైద్యాన్ని ఉచితంగా అందించడం జరిగిందని చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు పేర్కొన్నారు. శనివారం చిత్తూరు పట్టణం పీవీకేఎన్ కళాశాలలో ఉచిత వైద్య శిబిరాన్ని చిత్తూరు ఎంపీ, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ చిత్తూరు పట్టణంలో జిల్లా యంత్రాంగం కృషితో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకునే స్థితిలో లేని పేదవారికి మెరుగైన ఉచిత వైద్యం అందించడమే లక్ష్యంగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతోందన్నారు. శిబిరంలో Rainbow Eye Foundation, Aravind Eye ఆసుపత్రుల వంటి కార్పొరేట్ ఆసుపత్రులకు చెందిన వైద్యుల ద్వారా వైద్యం అందించడంతో పాటు మందులు, కళ్లద్దాలు ఉచితంగా అందిస్తామన్నారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ వైద్య శిబిరం ద్వారా బెంగళూరు, హైదరాబాదు నగరాల నుండి వచ్చిన కార్పొరేట్ వైద్య నిపుణుల ద్వారా ఉచితంగా వైద్యం అందించడం జరుగుతోందన్నారు. వైద్య శిబిరం ఏర్పాటులో జిల్లా యంత్రాంగం నుండి డిఎంఅండ్ హెచ్ఓ, డిఆర్డీఏ, డ్వామా పీడీలు, చిత్తూరు ఆర్డీఓలు కృషి చేశారన్నారు. చిత్తూరు పట్టణ పరిసర ప్రాంతాల నుండి సుమారు నాలుగు వేల మంది ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో mayor Amuda, CHUDA chairperson Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, ఆర్డీఓ శ్రీనివాసులు, నగర commissioner Narasimhaprasad, D M and H O doctor Sudharani, D C H S S Padmaja తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ గారి ఇనిషియేటివ్. సో వాళ్ళ గత ఒక వారం ముందు ఒక ఐడియా ఇచ్చారు, ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి. సో వాళ్ళే మొత్తం కోఆర్డినేట్ చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి ముఖ్యంగా తొమ్మిది నుంచి పది హాస్పిటల్స్ నుంచి నలభై specialist doctors plus P G students వాళ్ళ ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సైడ్ నుంచి ఆ, నేను పిఎంహెచ్ గారు as well as P D D R D A, R D O Chittoor, tahsildar Chittoor, municipal commissioner Chittoor వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళ ద్వారా చేయడం జరిగింది. ఆ, బహుశా ఆ, నాలుగు వేల మంది ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంపీ గారు చెప్పారు, అడ్వాన్స్ ఫెసిలిటీస్ టెస్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. కార్డియాలజీతో పాటు E C G as well as eye testing plus B P, sugar common issues ఏమేమి ఉన్నాయి అది కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చిత్తూరు చుట్టుపక్కల రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఈ ఫెసిలిటీ ఈరోజు ఈ క్యాంప్ జరుగుతుంది, మీరు ఉపయోగం చేయాలి. ఆరోగ్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ బీపీ కానీ షుగర్ కానీ ఒక డెత్స్ ముప్పై మూడు శాతం డెత్, సపోజ్ వంద డెత్ జరిగితే ముప్పై మూడు డెత్ బీపీ షుగర్ వల్ల జరుగుతుంది. సో నలభై ఐదు తర్వాత మీరు ఖచ్చితంగా కనీసం ఒక క్వార్టర్లో ఒక టెస్ట్ మీరు చేయించేయాలి. బీపీ షుగర్ ఖచ్చితంగా కంపల్సరీ. మిగతా హార్ట్ డిసీజెస్ కూడా పెరుగుతున్నాయి. సో అందరూ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ, బాగుంటుంది. ఇది మన సైడ్ నుంచి కోరిక. సో ఈ క్యాంప్ ఒక మంచి initiative and from district administration I'm thanking honourable M P గారు యాజ్ వెల్ యాజ్ కిషోర్ గారు. వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు, కోఆర్డినేట్ చేశారు, డాక్టర్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. అలాంటి క్యాంప్స్ ఒక క్వార్టర్ కానీ ఒక ఆరు నెలల్లో ఒక్కసారి మనం మార్పుడు చేయగలిగితే మళ్ళీ బాగుంటుంది. సో డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా అటువంటి క్యాంప్స్ ప్లాన్ చేయడం జరుగుతాయి. And please utilize this facility and so that మీకు మీ ఆరోగ్యం గురించి అవగాహన వస్తుంది. Thank you very much.
ఈయన మార్కెట్ కమిటీ.
నమస్కారం. ఈరోజు మెగా వైద్య శిబిరం మనం చిత్తూరు పివిఎన్ కాలేజీలో పెడుతున్నాం. దీనిలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ ఎవరికైతే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అందించుకోలేకపోతున్నారో వాళ్ళ కోసం కార్పొరేట్ హాస్పిటల్స్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా rainbow hospitals, Medicover hospitals, Amara hospital, తర్వాత I foundation, Aravind eye hospital, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నలభై నుంచి నలభై ఐదు మంది డాక్టర్లు, ఇరవై ఇరవై ఐదు మంది పీజీ స్టూడెంట్స్, తర్వాత వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. Neurology department, eye department, cardio department, తర్వాత జనరల్ ఫిజిషియన్, గైనకాలజీ గైనకాలజీ ఇవన్నీ కూడా <clears throat> చూస్తున్నారు. అయితే ఈ ఈ మెగా శిబిరంలో గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ మేజర్ పాత్ర తీసుకుంటున్నారు. దానిలో డిఎంహెచ్ఓ గారు కానీ, తర్వాత పీడీ డిఆర్డిఏ కానీ, పీడీ డ్వామా కానీ, కలెక్టర్ గారి ఆదేశాలతోటి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఎంతమందికి బాగా వాడుకొని ఉపయోగం పొందుతారని మా ఉద్దేశం. ఉపయోగం పొందాలి. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అన్నీ ఇక్కడే అవుతుంది. ఆప్థమాలజీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే I testing చేసి ఫాలోడ్ బై స్పెక్టికల్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఏదైనా ఫార్మసిటికల్ పారాసిటమాల్ కానీ లేకపోతే అట్లా చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటే జనరల్ ఫిజిషియన్ ప్రిస్క్రైబ్ అయితే ఇక్కడే ఉచిత మెడిసిన్స్ కూడా ఇస్తాం. సో మరి ఒకసారి డిస్టిక్ అథారిటీస్కి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో thanks చెప్తున్నాం, డిస్టిక్ ప్రజలందరూ కూడా. అట్లాగే ఇక్కడ కిషోర్ అని వాళ్ళు they are working in insurance and wife కూడా ఇన్సూరెన్స్లో పనిచేస్తారు. వాళ్ళు they are instrumental. వీళ్ళని తీసుకొచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి డిస్టిక్ అథారిటీస్తో కలిపి ఇక్కడ ఇంత పెద్ద మెగా క్యాంప్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. సో ప్రజలందరూ ఈరోజు మ్యాక్సిమం వాడుకుంటే మీకు ఉచితంగా జరుగుతుంది కాబట్టి ఇదే హాస్పిటల్స్కి వెళ్తే మీకు ఫీజు కట్టడం, తర్వాత ల్యాబ్ టెస్టింగ్, ఈసీజీ, ఈకో ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. అవన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు. అందరూ వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు. Thank you.